సుఖవ్యాధుల్లో మనం చాలా రకాల కంప్లైంట్స్ మనం చూస్తుంటాం, చాలా రకాల వైరస్ గురించి వింటూ ఉంటుంటాం. అయితే వీటిల్లో అత్యధికంగా మొండిది, అలాగే ప్రాణాంతకంగా మారేటువంటి వైరస్ గురించి మనం ఈరోజు మాట్లాడుతున్నాం. అది HSV virus, herpes simplex virus. ఇందులో రెండు రకాలు ఉంటాయి, HSV-1 and HSV-2. IgG and IgMలుగా మనం వీటిని విభజిస్తూ ఉంటాం. ఈ వైరస్ అనేది ఒకరి నుంచి ఒకరికి అంటువ్యాధిగా మారుతుంది. సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అంటారు. అంటే కలయిక ద్వారా ఒకరి నుంచి ఒకరికి వచ్చేటువంటి వైరస్ అండి. ఈ వైరస్ ఒకరి నుంచి ఒకరికి కేవలం లైంగిక చర్య వల్లే కాకుండా చర్మం ఎక్కడైనా పగిలినప్పుడు, అంటే ఇప్పుడు మనకు పెదవుల పైన గుళ్ళలు ఏర్పడతాయి, లేదా చర్మానికి ఏదైనా గాయం ఏర్పడుతుంది, ఆ భాగంలో చిన్నగా బ్లీడింగ్, ఒక కట్ ఏర్పడుతుంది. బ్లీడింగ్ ఏర్పడుతుందంటే అది ఇంకొక వ్యక్తికి కట్ అయినటువంటి భాగానికి టచ్ అయితే కూడా బ్లడ్ బోర్న్ ఇన్ఫెక్షన్ ద్వారా ఈ వైరస్ ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తుంది. హెర్పీస్ సింప్లెక్స్ వైరస్ అనేది చాలా మొండి వైరస్. దీనివల్ల పుట్టబోయేటువంటి పిల్లల్లో జన్యుపరమైనటువంటి లోపాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, పిల్లలు పుట్టుకతోనే హైడ్రోసెఫాలస్ అంటారు, అంటే తల భాగం చాలా పెద్దగా ఉండిపోతారు. అలాగే కొందరు మహిళల్లో రెండవ నెల, మూడవ నెలలోనే అబార్షన్స్ జరిగిపోతూ ఉంటాయి. ఇలా అబార్షన్స్ తరచుగా జరగడానికి కారణము ఈ హెర్పీస్ సింప్లెక్స్ వైరస్ అంటే. ఈ వైరస్ తల్లి అంటే ప్రెగ్నెంట్ మదర్కి ఉన్నట్లయితే వైరస్ అనేది తల్లి గర్భంలో తల్లి నుండి బేబీకి స్ప్రెడ్ అవుతుంది. అలా బేబీకి స్ప్రెడ్ అవడం మూలంగా ఇన్ఫెక్షన్ బేబీకి స్ప్రెడ్ అయ్యి ఆటిజం, ADHD లాంటి లక్షణాలతో పిల్లలు పుట్టేటువంటి ప్రమాదం ఉంది. అంటే డిలేడ్ మైల్ స్టోన్స్ కాకుండా జన్యుపరమైనటువంటి లోపాలతో కూడా పిల్లలు పుట్టే ప్రమాదం కనిపిస్తుంది. అలాగే ఇటువంటి వైరస్ల మూలంగా చెవి వినికిడి శక్తి కోల్పోవడం, చూపు మసగ్గా పుట్టుకతోనే చూపు బ్లైండ్ గా ఉండడము లాంటి లక్షణాలు కూడా కనబడతాయండి. కాబట్టి ఈ వైరస్ ని ఎక్కువ అశ్రద్ధ చేయకండి. ముఖ్యంగా ప్రెగ్నెన్సీలో ఈ వైరస్ ఉందా లేదా అని తెలుసుకునేందుకు పరీక్షలు ఉంటాయి. వాటిని టార్చ్ పరీక్ష అంటారు. TORCH torch పరీక్ష అంటాము. Toxoplasma, rubella, cytomegalovirus, herpes virus వీటన్నిటిని కలిపి టార్చ్ వైరస్ అంటారు. ఈ వైరస్ స్క్రీనింగ్ పరీక్షలు ఖచ్చితంగా ప్రెగ్నెన్సీలో చేయించుకోవాలి. దీనివల్ల మనకు పుట్టబోయేటువంటి పిల్లలకు ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి స్ప్రెడ్ అవ్వకుండా మనం కాపాడుకోవచ్చండి.
ఇకపోతే ఈ వైరల్ డిసీజ్ కి నివారణ మార్గాలుగా ప్రివెంటివ్ మెడిసిన్స్ అనేవి మన దగ్గర హోమియోపతిలో ఉంటాయి. ఇవి కాస్త ప్రెగ్నెన్సీ సమయంలో రెగ్యులర్ గా మందులు వాడుకుంటే కూడా జన్యుపరమైనటువంటి లోపాలు పిల్లల మీద ఇంపాక్ట్ పడకుండా కాపాడుకోవచ్చు. అలాగే పెద్దవాళ్ళలో ఈ వైరస్ ఉన్నప్పుడు అంగం పైన గుల్లలు ఏర్పడడం, అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్స్ తరచుగా అవ్వడం, మూత్రానికి వెళ్ళేసి రాగానే మళ్ళీ యూరిన్ వచ్చినట్టుగా అనిపించడము, ఇలాంటి లక్షణాలు కనబడుతుంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు లైక్ మగవారిలో కావచ్చు, ఫిమేల్స్ లో కావచ్చు, ఈ లక్షణాలు ఉన్నట్లయితే హోమియోపతి మందులు వాడుకుంటే ఈ వైరస్ అనేది కంప్లీట్ గా తగ్గుతుంది. అలాగే ఈ వైరల్ లోడ్ ని కూడా అదుపులో పెట్టి ముందు ముందు అది ప్రాణాంతకంగా మారకుండా కాపాడేందుకు, అంటే వైరస్ ని పూర్తి స్థాయిలో ఇనాక్టివ్ గా చేసేందుకు హోమియో మందులు హెల్ప్ అవుతాయి. జనరల్ గా మనందరికీ తెలిసింది, ఈ రకరకాల వైరస్ మనం చూస్తుంటాం. నిన్న మొన్నటి కరోనా వైరస్ కూడా మనకు తెలిసింది. ఈ వైరస్ అన్ని కూడా ఇనాక్టివ్ గా ఉంటే గోల లేదు, యాక్టివ్ గా ఉంటేనే చాలా ప్రమాదం అండి. సో అలా ఇనాక్టివ్ చేస్తూ ఆ వైరల్ లోడ్ నిదానంగా తగ్గించేందుకు హోమియోపతిలో మంచి మార్గాలు ఉంటాయి. అండ్ ఈ వైరస్ ఎప్పటికైనా ఇంపాక్ట్ మెదడు పైన, అలాగే కనుగుడ్ల పైన, అంటే చూపు పైన కూడా ఇంపాక్ట్ పడేటువంటి ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి దీన్ని అశ్రద్ధ చేయొద్దండి. అండ్ దీని వల్ల సంతానలేమి సమస్య కూడా తలెత్తేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ కలిగినటువంటి HSV వైరస్ తో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా ఆ లైంగిక చర్యల్లో ఇతరులతో వెళ్ళినప్పుడు కూడా ప్రివెంటివ్ గా కండోమ్స్ వాడటము, ఇవన్నీ జాగ్రత్తలు చేసుకోవాలి. తద్వారా మనము ఈ వైరల్ కి ఎఫెక్ట్ కాకుండా మనం కాపాడుకోవచ్చు. ఇదండి టాపిక్.